హాయ్ అండి, ఈరోజు టమాటా గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కలిసేలాగా కలుపుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత నేనైతే ముందుగా గోరుచిక్కుడుకాయని కుక్కర్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చానండి. తర్వాత ఈ కర్రీలో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. కలిపిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలండి. కలుపుకొని సిమ్లో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉండనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కారం తక్కువ పడుతుందండి, ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు. అలాగే లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ అలాగే కొంచెం కొత్తిమీర వేస్తే టమాటా గోరుచిక్కుడుకాయ రెడీ అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, లైక్ అయినా చేయొచ్చు కదా. బాయ్ మరి.
మమ్మీ, ఈరోజు ఏం డే?
వెన్స్డే.
నిన్న థర్స్డే కదా?